ఆపరేషన్ సింధూర్ ఎంత భయంకరంగా ఉందో ఆపరేషన్ సింధూర్ 2.0 అంతకన్నా అంతకన్నా భయంకరంగా ఉంది. పాకిస్తాన్కు పట్టపగలే చుక్కలు చూపిస్తోంది భారతదేశం. మొన్నైతే ఎవ్వరికీ తెలియకుండా అర్ధరాత్రి సింధూర్ని పూర్తి చేస్తే, ఇప్పుడు పట్టపగలే పాకిస్తాన్ జనాలు అలాగే పాకిస్తాన్ అధికారులు అసెంబ్లీలో ఉండంగా భారతదేశం చేస్తున్న ఈ ఆపరేషన్ చూస్తే నిజంగా మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. భారతదేశం డ్రోన్లను ఉపయోగించిందని పాకిస్తాన్ పేర్కొంది. అయితే ఏంటంటే కరాచీ, లాహోర్ సహా ఇతర ప్రధాన నగరాలపై పూర్తి స్థాయి దాడి చేసింది భారత్. ఆ విషయాన్ని భారత్ సహా ఒప్పుకుంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలో మొన్న 9 ఉగ్రవాద శిబిరాలపై భారత్ సాయుధ దళాలు క్షిపణి దాడులను చేసింది కదా. అయితే ఇప్పుడు లాహోర్, కరాచీలపై భారతదేశం డ్రోన్ దాడులు ప్రారంభించింది. ఇదే విషయాన్ని పాకిస్తాన్ సైన్యం పేర్కొంటే భారతదేశం దాన్ని అవును మేమే చేశాం అంటూ సగౌరవంగా తలెత్తుకుని మరీ చెప్పింది. ఇది ఆపరేషన్ సింధూర్ 2.0 ఇక్కడితో ఆగట్లేదు, ఇంకా ఇంకా వెళ్తోంది. ఇలా ఇలా ఉండగా భారత ఆపరేషన్ సింధూర్ కొనసాగిస్తుంది. పాక్ చుక్కలు చూపిస్తుంది. పాక్ దాడులను తిప్పికొడుతూ భారత్ భారీగా ఎదురుదాడులు చేస్తోంది. తాజాగా పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ పై భారత్ డ్రోన్ దాడి చేసింది. పాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ను ధ్వంసం చేసింది. అటు రావల్పిండి హెడ్ క్వార్టర్స్ పైన భారత్ డ్రోన్ దాడి చేసింది. దీంతో పాకిస్తాన్ మీడియా ముందుకొచ్చి ప్రపంచ దేశాలతో లబోదిబో అంటూ మొరపెట్టుకుంటోంది. లాహోర్, కరాచీ ఇంకా పాకిస్తాన్లోని అతి కీలకమైన స్థావరాలు రావల్పిండి కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్ కానీ, ఇస్లామాబాద్ కానీ, ఇలా ఒకటేంటి మొత్తం ఆరు ప్రదేశాలలో ఇప్పుడు భారతదేశం డ్రోన్ల దాడి చేసేస్తుంది. అయితే కరాచీ విమానాశ్రయాన్ని ఆ సాయంత్రం 6 గంటల వరకు మూసివేస్తున్నట్లు పాకిస్తాన్ ప్రకటించగా ఇప్పుడు అది శాశ్వతంగా మూతపడిపోతుంది. అయితే అటు డిఫెన్స్ సిస్టమ్ని, ఇటు ఎయిర్ సిస్టమ్స్ని, కమ్యూనికేషన్స్ని అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ధ్వంసం చేసుకుంటూ వెళ్తున్న భారతదేశం పాకిస్తాన్కు ఇంకొక ఆప్షన్ లేకుండా చేసేసింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆపరేషన్ సింధూర్ 2.0 అంటే ఏంటో తెలుసా? పాకిస్తాన్ ఖేల్ ఖతం, దుకాన్ బంద్. అసలు ఇంకా కొన్ని గంటల్లో పాకిస్తాన్ అంతమైపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ఈ విషయం పైన మన త్రివిధ దళాలు ఎక్కడా కూడా నో కాంప్రమైజ్ అంటున్నారు. డిఫెన్స్ మినిస్టర్ అయిన రాజ్నాథ్ సింగ్ అయితే ఇది జస్ట్ టీజర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హే అంటున్నారు. ఇంకా దీన్ని బట్టి చూసినట్టయితే పాకిస్తాన్ మ్యాప్ లో నుంచి వెళ్ళిపోవడానికి మరొక్క రోజు పడుతుందేమో అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.